ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం 5వ అధ్యాయం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో అంటున్నారట కదా, ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరం శివాలయములో కానీ విష్ణువాలయములో కానీ శ్రీమద్ భగవద్గీత పారాయణం తప్పకుండా చేయాలి. అలా చేసిన వారి సర్వ పాపములు కూడా నివృత్తి అవుతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకి సమర్పించిన వారు వైకుంఠానికి వెళ్తారు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కనీసం శ్లోకంలో ఒక్క పాదమైన కంఠస్థం చేస్తే విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడని భుజించాలి. బ్రాహ్మణులకి కూడా ఉసిరి చెట్టు కిందే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించాలి. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రుడికి నీచ జన్మం పోయి నిజ రూపం కలిగింది అని వశిష్ఠుల వారు చెప్పారు. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకుడికి నీచ జన్మం ఎందుకు వచ్చింది, దానికి గల కారణం ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. రాజా, కావేరీ తీరము నందు చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేకుండా అతి గారాబంగా పెరగడం వల్ల నీచ సహవాసాలు చేసి దురాచారపరుడై తిరుగుతూ ఉన్నాడు. అతని దురాచారాలని చూసి ఒకనాడు అతని తండ్రి దేవశర్మ కుమారుణ్ణి పిలిచి, బిడ్డ, నీ దురాచారాలకి అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు కూడా. నీ వల్ల కలిగే ఈ నిందలకి సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాబట్టి నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయంలో దేవాలయంలో దీపారాధన చేస్తే నీవు చేసిన పాపాలన్నీ తొలగిపోవడమే కాకుండా నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి నీవు ఆ విధంగా చేయి అని బోధించాడు.
అప్పుడు కుమారుడు అంటున్నాడు, తండ్రి, స్నానం చెయ్యడం వల్ల వంటికి ఉన్న మురికి మాత్రమే పోతుంది, అంతేకాని వేరే ఏమీ కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే లాభమేమిటి? వాటిని ఇంటిలోనే పెట్టుకోవడం మంచిది కదా అని వ్యతిరేకార్థాలతో పెడసరంగా సమాధానం ఇచ్చాడు. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని అంత చులకనగా చూస్తున్నావు కదా, కాబట్టి నీవు అడవిలో రావి చెట్టు తొర్రలో ఎలక రూపంలో బ్రతుకు అని కుమారుణ్ణి శపించాడు. ఆ శాపంతో కుమారుడైన శివశర్మకి జ్ఞానోదయమైంది. భయపడిపోయాడు. తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానాంధకారంలో పడి దైవాన్ని దైవకార్యాలని ఎంతో చులకన చేసి వాటి ప్రభావాలని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు శాప విమోచనం ఎప్పుడో, ఏ విధంగా కలుగుతుందో, దానికి తగిన తరుణోపాయం ఏమిటో వివరించు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు తండ్రి, బిడ్డ, నా శాపాన్ని అనుభవిస్తూ మూషికానివై పడి ఉండగా నీవు ఎప్పుడైతే కార్తీక మాహత్యాన్ని వినగలవో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తిని పొందుతావు అని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలక రూపాన్ని పొంది అడవికి వెళ్ళి ఒక చెట్టు తొర్రలో నివసిస్తూ ఫలాలని తింటూ జీవిస్తూ ఉన్నాడు. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలోనే ఉండడం వల్ల స్నానం కోసమై నదికి వెళ్లే వారందరూ అక్కడ ఉన్న ఆ పెద్ద వటవృక్షం నీడలో కూర్చుండి లోకాభిరామాయణం చర్చించుకుంటూ నదికి వెళ్ళి వస్తూ ఉండేవారు. ఈ విధంగా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒకానొక రోజున మహర్షి అయినటువంటి విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదికి స్నానార్థమై బయలుదేరి వెళ్ళారు. అలా బయలుదేరి ప్రయాణపు బడిలిక చేత మూషికము ఉన్నటువంటి ఆ వటవృక్షం కిందకి వచ్చి శిష్యులకి కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నారు. ఈలోగా చెట్టు తొర్రలో నివసిస్తున్నటువంటి మూషికము వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమో అని బయటకి వచ్చి చెట్టు మొదట కూర్చుని ఉంది. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని, వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్ద ధనం ఉండి ఉంటుంది, దానిని అపహరిద్దాం అనే దుర్బుద్ధితో వారి దగ్గరికి వెళ్ళి చూశాడు. వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది.
వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతోంది, వివరించండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానార్థమై ఈ ప్రాంతానికి వచ్చాం. స్నానమాచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాం. నీవు కూడా ఇక్కడే కూర్చో, సావధానుడవై ఆలకించు అని చెప్పారు. అప్పుడు కిరాతకుడు కార్తీక మాహాత్మ్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉండగా తన వెనకటి జన్మ వృత్తాంతమంతా అతనికి జ్ఞాపకం వచ్చింది. ఇంకే పురాణ శ్రవణం అయిన తరువాత ఆ కిరాతకుడు వారందరికీ నమస్కారం చేసి తన పల్లెకి వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఆహారం కోసం చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతా విన్నుటున్న ఈ ఎలక కూడా తన వెనకటి బ్రాహ్మణు రూపాన్ని పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుణ్ణయ్యాను అని తన వృత్తాంతమంతా చెప్పి తను కూడా వెళ్ళిపోయాడు. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు, పరలోకంలో మోక్షము కోరుకునేవాళ్ళు తప్పకుండా ఈ కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకి వినిపించాలి అని ఈ విధంగా వశిష్ఠ మహాముని వనభోజన మాహిత్యాన్ని, అలాగే కిరాత మూషికములు మోక్షం పొందిన విధానాన్ని జనక మహారాజుకి వివరించారు. దీనితో 5వ రోజు పారాయణం ముగిసింది. తిరిగి రేపటి రోజున కలుసుకుందాం. నమస్కారం.